Nandamuri Taraka Rama Rao ఎన్నో కష్టనష్టాలను సమర్థవంతంగా ఎదుర్కొన్నారని, క్రమశిక్షణ పట్టుదలే ఆయనను ఆ స్థాయికి తీసుకొచ్చాయని ఎన్టీఆర్ మనుమరాలు నందమూరి సుహాసిని అన్నారు. మేడ్చల్లోని చిలుకానగర్లో గూడపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సుహాసిని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వర్ధంతి సందర్భంగా ప్రజలకు ఉచిత వైద్య శిబిరం, అన్నదానం, చీరల పంపిణీ చేశారు. తెలుగు ప్రజలు ఉన్నంతకాలం చిరస్థాయిగా నందమూరి తారక రామారావు నిలిచిపోతారని సుహాసిని పేర్కొన్నారు.
పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ రావటం జరిగింది. శరత్ చౌదరి గారు గూడపాటి ఫౌండేషన్ తరఫున నన్ను ఇక్కడ ఆహ్వానించారు. ఆయన ఫౌండేషన్ తరఫున ఇక్కడ మెడికల్ క్యాంప్ కానీ అన్నదాన కార్యక్రమం, చీరల పంపిణీ జరుగుతుంది. నందమూరి తారక రామారావు గారు ఒక కథానాయకుడు, మహానాయకుడు, యుగ పురుషుడు, శకపురుషుడు. ఆయన క్రమశిక్షణ, పట్టుదల, ధైర్యం ఆయన ఈ స్థాయికి చేర్చింది. నందమూరి తారక రామారావు గారు అందరూ అనుకుంటారు, ప్రజలు అందరూ ఆయనది ఒక పూల బాటని. ఆయన ఎన్నో ఉడుకుదురుకులు, కష్టాలు, నష్టాలు ఎదుర్కొన్నారు. ఆయన జీవితాన్ని మలుచుకున్నారు పూలబాటగా. సో మనందరము ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఒక మెట్టు మనం ముందు.